ఉమ్మడి నల్గొండ జిల్లాలో గుప్త నిధుల తవ్వకాలు కలకలం రేపాయి. ఆనాటి రాజులు కోటగోడల కింద గుప్త నిధులు దాచి ఉంటారన్న అపోహలున్నాయి. ఆ గుప్త నిధుల కోసం కొందరు ముఠాగా ఏర్పడి తవ్వకాలు జరుపుతున్నారు. యాదాద్రి జిల్లా తుర్కపల్లి మండలం మాదాపూర్లో కొంత వ్యవసాయ భూమిని హైదరాబాద్కు చెందిన ఒకరు కొనుగోలు చేశారు. వ్యవసాయ భూమికి సూపర్వైజర్గా హైదరాబాద్కు చెందిన పులికుమారి స్వామిని నియమించారు. వ్యవసాయ భూమిలో చిన్నపాటి గుట్ట ఉంది. ఆ గుట్టపై ఆంజనేయుడి విగ్రహం ఉంది. సూపర్వైజర్గా పనిచేస్తున్న కుమారస్వామి ఈజీ మనీ కోసం పథకం వేశాడు. విజయవాడకు చెందిన రామినేని కృష్ణకిషోర్, పాబోలు శ్రీనివాస్, ఆకుల నరసింహారావు, ఖమ్మంకు చెందిన తాతా కృష్ణకాంత్, బొమ్మల రామారంకు చెందిన వేణుతో కలిసి కుమారస్వామి ముఠాగా ఏర్పడ్డాడు. ఆంజనేయుడి విగ్రహం కింద గుర్తు చప్పుడు కాకుండా గుప్త నిధుల కోసం ఈ ముఠా తవ్వకాలు జరిపింది. చుట్టుపక్కల వారికి ఎలాంటి అనుమానం రాకుండా వ్యవసాయ బావి కోసం తవ్వకాలు జరుపుతున్నట్లు స్వామి తెలిపాడు. ప్రత్యేక పూజలు చేసి పొక్లైనర్తో ఈ ముఠా తవ్వకాలు జరిపింది. అయితే గ్రామస్తులకు తవ్వకాలపై అనుమానాలు రావడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు ఆరుగురిని అరెస్ట్ చేశారు. తవ్వకాలకు ఉపయోగించిన హిటాచీ పొక్లైనర్, కారు, పూజా సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. మూఢనమ్మకాలు, క్షుద్రపూజల పేర్లతో గుప్త నిధుల తవ్వకాలను చేపట్టడం నేరమని పోలీసులు తెలిపారు.